భారీ సంఖ్యలో తరలివచ్చారు. నేటి నుంచి 4 రోజుల పాటు జాతర జరగనుంది. సర్కారు భారీ బందోబస్తును ఏర్పాటు చేసింది. జాతరకు సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి ప్రశాంత్ లైవ్ ద్వారా అందిస్తారు. ప్రశాంత్.
ఇన్పల్లే అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ఉదయం నుంచి కూడా అమ్మవార్ల దర్శనానికి భక్తులంతా కూడా బారులు తీరారు. ప్రస్తుతం మనం చూస్తున్నాము అమ్మవార్ల గద్దెల వద్ద భక్తుల కోలాహలం మిన్నంటిన పరిస్థితి అయితే ఉందో. తెల్లవారుజాము నుంచి అమ్మవారి దైవ దర్శనానికైతే పెద్ద ఎత్తున భక్తులు సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళంతా కూడా అమ్మవార్ల దైవ దర్శనం చేసుకుని ముందుకు సాగుతున్న పరిస్థితి మనం చూస్తున్నాము. పెద్ద ఎత్తున భక్తుల తాకిడి అయితే మనం కనిపిస్తుంది. ఇప్పటికే సుమారు 50 లక్షల మంది గత వారం రోజులుగా భక్తులు అమ్మవార్లను దర్శించుకున్నట్టు అధికారులు చెప్తున్నారు. ఈ 4 రోజులు కూడా ప్రతిరోజు సుమారుగా 40 నుంచి 50 లక్షల మంది భక్తులు అమ్మవార్లను దర్శించుకొని ముందుకు సాగే అవకాశం అయితే ఉంది. మన యొక్క జనం జాతరగా చూస్తాము మనం Medaram Jatharaను. ఆసియా ఖండంలోనే అతిపెద్ద ఆదివాసీ గిరిజన జాతర. ఇక్కడ గిరిజన సాంప్రదాయాల ప్రకారమే ఇక్కడ ఆ పూజలు అందుకుంటుంటారు అమ్మవార్లకు. ఎలాంటి గుడులుండయి, గద్దెలే ఇక్కడ మూల స్తంభాలు. మరి కాసేపట్లో కన్నెపల్లి నుంచి సారలమ్మను తీసుకొని వస్తారు సౌజన్య. సారలమ్మ రాకను మాత్రము భక్తులు కోలాహలాల నడుమ, అటు పోలీసు బందోబస్తు నడుమ సారలమ్మ మరి కాసేపట్లో కన్నెపల్లి నుంచి బయలుదేరి రాత్రి 9 నుంచి 10 గంటల సమయంలో గద్దెల వద్దకు చేరుకుంటుంది. ఆ సమయంలో ఇక్కడ కొంత భక్తులను ఆపివేసి ఆ అమ్మవార్ల రాకను స్వాగతిస్తారు. అనంతరము ఇటు గోవిందరాజు, పగిడిద్దరాజు కూడా ఈ రోజు రాత్రి 9 గంటలకు సుమారుగా ఇక్కడికి చేరుకుంటాడు. అనంతరము భక్తుల రద్దీ అయితే ఇంకా పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే మనం చూస్తున్నాం ఇక్కడ భక్తుల యొక్క కోలాహలం అయితే మిన్నటిన పరిస్థితి అయితే ఉంది సౌజన్య. పెద్ద ఎత్తునైతే భక్తులు చేరుకుంటున్నారు. ఆ మధ్యాహ్నం సమయంలో కొంత ఎండ తీవ్రత ఉంటుంది కాబట్టి తెల్లవారుజాము నుంచే భక్తులు పెద్ద ఎత్తున వచ్చి అమ్మవార్లను దర్శించుకుంటున్నారు. ఇటు సమ్మక్క గద్దె, అటు సారలమ్మ గద్దె, ఎటు చూసినా కూడా భక్తుల కోలాహలం అయితే మిన్నటిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. పెద్ద ఎత్తున ఆ అమ్మవార్ల వద్ద గద్దెల వద్దకు భక్తులు చేరుకోవడంతో అయితే మనకు ఇక్కడ భక్తుల కోలాహలం అయితే కనిపిస్తుంది. మరి కాసేపట్లో ఇటు ఆ గోవిందరాజులు, అటు కొండాయి నుంచి ఇటు పగిడిద్దరాజు వీళ్ళంతా కూడా బయలుదేరి ఇప్పటికే లక్ష్మీపురంలో అక్కడ స్టే చేశారు. అక్కడ నుంచి వచ్చి మనకు మరి కాసేపట్లో అంటే సాయంత్రం సుమారు 5 నుంచి 6 గంటల ప్రాంతంలో అక్కడ ఎదుర్కొంటారు. ఎదుర్కొన్న తర్వాత ఆ ముగ్గురు కలిసి ఇటు సారలమ్మ, అటు గోవిందరాజు, ఇటు పగిడిద్దరాజు మొత్తం ముగ్గురు కలిసి కూడా చేరుకుంటారు. ఇక్కడ మనకు సమ్మక్క గద్దెతో పాటు సారలమ్మ గద్దె వద్ద కూడా ఆ భక్తుల కోలాహలం అయితే మిన్నంటిన పరిస్థితి. భక్తులు దర్శనం చేసుకుని ముందుకు సాగుతున్నారు. ఇక్కడ అరేంజ్మెంట్స్ అయితే ఉదయం నుంచి కూడా ఆ అరేంజ్మెంట్స్ జరగడంతో అయితే పెద్ద ఎత్తున భక్తులైతే కోలాహలంగా ముందుకు సాగుతున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాము. క్యూ లైన్లతో పాటు గద్దెల వద్దనైతే ఆ భక్తులు కోలాహలం మిన్నంటుతుంది. ఇటు సమ్మక్క గద్దెను దర్శించుకున్న తర్వాత అటు సారలమ్మ గద్దెకు వెళ్ళే ఆ ప్రక్రియ మనం చూస్తున్నాము. ఇప్పటికే గద్దెలన్నింటిని కూడా పూలతోటి నిండుగా అలంకరించారు. ఇటు ఎండోమెంట్ శాఖ అటు మొత్తానికైతే ఇక్కడ కొంత ఏర్పాట్లు చేసింది. ఇటు జిల్లా కలెక్టర్, స్థానిక మంత్రి సీతక్క సారథ్యంలోనైతే పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడంతో ఇక్కడ మనము భక్తులు అయితే దర్శించుకుంటున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాము. దర్శించుకొని ముందుకు సాగుతున్నారు. ఇక్కడ దర్శనానంతరము సెల్ఫీలు కూడా దిగుతున్నారు. ఆ ఫొటోస్ దిగి భక్తులు ఎంతో ఆనందాన్ని పంచుకుంటున్నారు. ఎందుకంటే అమ్మవార్ల దైవ దర్శనం కోసం సుదూర ప్రాంతాల నుంచి వస్తుంటారు. వాళ్ళంతా కూడా అమ్మవార్లను దర్శించుకొని హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. ఇక్కడ కొంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడిద్దాం. చెప్పండి అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
మేము హైదరాబాద్ నుంచి వచ్చాము యాక్చువల్లీ. సో, యాక్చువల్లీ చాలా రష్ ఉంది. సో, దర్శనం కూడా ప్రాపర్‌గా కాలేదు. But it's okay. అంటే చాలా డెవలప్ అయిందని చెప్పొచ్చు.
ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చారా మేడం?
యాహ్! లైక్ యూజువల్‌గా విజిట్ అయితాం ఎవ్రీ టైమ్ జాతర అయినప్పుడల్లా. సో, యాహ్!
డిఫరెంట్ ఏమన్నా కనిపించిందా అప్పటికిప్పటికి?
లైక్ డెవలప్ అయితే అయ్యింది. Like compared to last year and last year develop చాలా బాగా అయ్యింది. ఓకే. It's developed.
అమ్మవార్లను దర్శించుకోవడం ఎలా ఫీల్ అవుతున్నారు?
దర్శనం ఒకటి కొంచెం కష్టంగా ఉంది. లైక్ చాలా టూ మచ్ రష్ ఉండేసరికి. But yeah! చేసుకో.
చెప్పండి అమ్మా, ఎవ్రీ ఇయర్ వస్తుంటారా? అమ్మవార్లను దర్శించుకుంటే ఎలా ఫీల్ అవుతారు?
ఎవ్రీ ఇయర్ వస్తాం కానీ ఒక లేడీస్కి మాత్రమే కొంచెం ప్రాబ్లం ఉందండి. డ్రెస్సింగ్ చేంజ్ కాడనే ఇబ్బందిగా ఉంది. అదొక్కటి మాత్రం నీట్గా చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మేమంతా కోరుకునేది కూడా అదే. అది ఎందుకంటే మాకు ఇబ్బందిగా ఉంది. అక్కడ ఒకటి వాష్రూమ్ కూడా బాగాలేవు, అక్కడ ఒకటి అది కూడా బాగాలేదు. మాకు చాలా ఇబ్బందిగా ఉంది. అదొకటి
అంత దూరం నుంచి వచ్చారు కదా, అమ్మవార్లను దర్శించుకొని వెళ్తే కోరిన కోరికలు తీరుతాయంటారు. ఎవ్రీ ఇయర్ వస్తామంటున్నారు, ఎలా?
చాలా బాగా తిరుగుతాయండి. ఎందుకంటే మేము ప్రతి ఇయర్ వస్తాం కాబట్టి మాకు చాలా బాగుంటుంది.
ఓకే అండి, thank you.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా? ఎలా ఉంది దర్శించుకోవడం?
బాగుంది అండి. నల్గొండ నుంచి వచ్చాము. ప్రతి కోరిక నెక్స్ట్ ఇయర్ ఒక మామూలుగా ఫ్రీ ఉన్న టైంలో వచ్చాము, కోరిక తీరింది. మళ్ళీ ఈ విధంగా అదే కోరిక తీరినందుకు మళ్ళీ వచ్చినామని చాలా బాగుంది దర్శనం. మాట్లాడు.
అది మనం చూస్తున్నాము. చెప్పండి అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము హుజురాబాద్ నుంచి వచ్చాము. నెక్స్ట్ టైం వచ్చినాము, మంచిగా అనిపించింది. అనుకున్న కోరిక నెరవేరింది కాబట్టి మళ్ళీ కూడా వచ్చేసినాము. బంగారు ఇచ్చినాము, మంచిగా అనిపించింది. చాలా మంచి.
ఎంతమంది వచ్చారమ్మా?
మేము 10 మంది వచ్చినాము. 10 మంది మా కుటుంబం 10 మంది వచ్చేసినాము. అందరం చాలా మంచిగా దర్శనం అయింది, అయిపోయింది, వెళ్తాను.
అది మనం చూస్తున్నాము. కోరిన కోరికలు తీరిస్తే మళ్ళీ కూడా
మంచిగా ఉంది, చాలా మంచిగా చేసిర్రు, మంచిగా ఉంది, చాలా మంచిగా అయింది దర్శనం ఇట్లా అంతా బాగానే ఉంది.
అది చూస్తున్నాం. మరికొంతమంది భక్తులు ఉన్నారు.
వీళ్ళు ఫస్ట్ టైం రావడం, మా వాళ్ళు తీసుకొని వచ్చిన. నేను అంతకుముందు నేను ఒకదాన్ని వచ్చిన, ఇప్పుడు మా వాళ్ళని తీసుకొని వచ్చిన, కుటుంబంతో సహా వచ్చిన.
ఫస్ట్ టైం వచ్చారు, దర్శించుకోవడం ఎలా ఫీల్ అవుతున్నారు?
బాగుంది, చాలా బాగుంది. నా కోరిక తీరితే మళ్ళీ వస్తాం.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఏర్పాట్లు కూడా చాలా బాగుంది, కానీ ఇబ్బంది ఒకటి ఇక్కడ ఏడైనా ఇట్లనే ఉంటుంది.
ఏర్పాట్లన్నీ మంచిగానే ఉన్నాయి. అనుకున్న కోరికలు.
అదే మనం చూస్తున్నాము. కోరిన కోరికలు తీరిస్తే కొంగు బంగారం ఇవ్వడమే కాదు, మళ్ళీ అమ్మవారి జాతరకు వస్తామని చెప్పేసి భక్తులు చెప్తున్నారు. ఇలా ఆ అమ్మవార్ల దర్శనానికి వచ్చిన ఒకసారి వచ్చిన భక్తులు అయితే ప్రతి రెండేళ్లకోసారి జరిగే మహాజాతరను కళ్ళారా వీక్షించడానికి అయితే వస్తుంటారు. ఇక్కడికి సారలమ్మ జాతరను దర్శించుకొని మనం ముందుకు పోతున్న పరిస్థితి అయితే చూస్తున్నాము. ఏ ఏ టైంలో చూసినా కూడా సమ్మక్క సారక్క గద్దెల వద్దనైతే భక్తుల కోలాహలం కొనసాగుతున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. సౌజన్య, పెద్ద ఎత్తున ఆ భక్తుల తరలి రావడంతో అయితే గద్దెలంతా కూడా భక్తుల కోలాహలంతో మిన్నంటిన పరిస్థితి అయితే ఉంది. మనకు ఈ యొక్క 4 రోజులు జరిగే ఈ యొక్క మహాజాతర ఇలానే కొనసాగుతూ ఉంటుంది. భక్తుల రాక కోసము ఇక్కడ అధికారులు అటు క్యూ లైన్లలో మధ్యాహ్నం ఎండ తీవ్రతను తట్టుకోడేలా ఏర్పాట్లు కూడా చూశారు. క్యూ లైన్లలో ఇక్కడ వాలంటీర్స్ కూడా భక్తుల యొక్క కానుకలను అమ్మవారి గద్దెలకు చేర్చడం కావచ్చు, వాళ్లకు సహాయ సహకారాలు అందించడం కోసం అయితే వాలంటీర్లు ఇక్కడ పూజారులు కూడా పెద్ద ఎత్తున ఆ గుమికూడి ఉన్నారు. మనం చూస్తున్నాము. పోలీస్ బందోబస్తు కూడా క్యూ లైన్ల ద్వారా భక్తులు వచ్చే వాళ్లకు ఎలాంటి ఆ ఇబ్బందులు తలెత్తకుండా ఎప్పటికప్పుడు ఇక్కడ పర్యవేక్షణ చేయడానికైతే ఇటు పోలీసులు కూడా ఆ ఏర్పాట్లను నిమగ్నమయ్యారు. ఇక్కడ కొంతమంది భక్తులు ఉన్నారు. సౌజన్య, వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ వాళ్ళు దర్శించుకొని వచ్చామంటున్నారు. ఎలా ఉన్నాయి ఏర్పాట్లు వాళ్ళ మాటల్లో విందాము. ఎక్కడి నుంచి వచ్చారమ్మా? ఎలా ఉన్నాయి దర్శించుకోవడం, ఎలా ఫీల్ అవుతున్నారు?
ప్రజెంట్ అయితే క్రౌడ్ బాగున్నదండి. ఈరోజు అంటే ఈ రోజే జాతర కాబట్టి బాగా క్రౌడ్ ఉన్నది. మాకైతే దర్శనం బాగానే జరిగింది. ప్లస్ ఇక్కడ సెక్యూరిటీ ఇవంతా బాగా అరేంజ్మెంట్ బాగా జరిగింది. ప్లస్ జాతర అంటే నీట్నెస్ కూడా చాలా బాగుంది. అంత ముందు కన్నా ఇప్పుడు చాలా బాగుందండి. జమ్మికుంట 4 మెంబర్స్.
చెప్పండి అమ్మా, ఎలా ఫీల్ అవుతున్నారు?
బాగుంది జాతర, బాగుంది. బాగా జరిగింది.
ఇదే ఫస్ట్ టైం. చాలా బాగా అనిపిస్తుంది.
చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మాది బెల్లంపల్లి. చాలా బాగా జరిగింది జాతర. మంచిగా మాకు ఆనందం ఉంది. సమ్మక్క సారక్క వలన మేమందరం ఏం ఇబ్బంది లేకుండా కాళ్ళ నొప్పులతో కూడా బాగానే దర్శనం చేసుకున్నాము. బాగా జరిగింది. ఈ సమ్మక్క సారక్క ఆశీస్సులు అందరికీ ఉండాలి. బెల్లంపల్లి వాళ్ళం మేము. బెల్లంపల్లి నుంచి వచ్చినాం, ఆదిలాబాద్ డిస్టిక్.
అది మనం చూస్తున్నాము. సమ్మక్క సారక్క తల్లుల ఆశీర్వాదం అందరికీ ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. అమ్మవారి యొక్క కుంకుమ భరణి తీసుకొని కూడా అందరూ తిలకం పెట్టుకొని ముందుకు సాగుతున్న పరిస్థితి. అమ్మవార్ల దర్శనమే ఒక సౌభాగ్యంగా ఫీల్ అవుతుంటారు. అలాంటి దర్శనం లభించడంతో అయితే భక్తులు ఆనందోత్సవాల మధ్య ముందుకు సాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది ప్రస్తుతానికైతే ఇక్కడున్న తాజా అప్డేట్ సౌజన్య. మరి కాసేపట్లో గోవిందరాజులు ఇటు పగిడిద్దరాజు మేడారం చేరుకుంటారు. సాయంత్రము ఇటు సారలమ్మ చేరుకున్న తర్వాత ఎదుర్కొన్న అనంతరము ఈ ముగ్గురు కలిసి ఒకే సమయంలో సుమారు రాత్రి 9 నుంచి 10 గంటల సమయంలో ఇక్కడికి ఆ గద్దెల మీదకి చేరుకుంటారు. ఆ సమయంలో భక్తులను నిలిపివేసి ఆ పూజారులు, ఆ ఓన్లీ ఆదివాసీ పూజారులు, అటు సారలమ్మ పూజారులు, ఇటు పగిడిద్దరాజు పూజారులు, ఇటు గోవిందరాజు పూజారులు, ఆ మూడు యొక్క కుటుంబాల యొక్క వాళ్ళు మాత్రమే ఆ దర్శన ఇక్కడికి వచ్చేసి అమ్మవార్లను ప్రతిష్ఠిస్తారు. వాళ్ళందరినీ కూడా కుంకుమ భరణి రూపంలో తీసుకొస్తారు. సో ఇక్కడ కొంతమంది భక్తులు ఉన్నారు సౌజన్య. చెప్పండి అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
ఖమ్మం నుంచి వచ్చామండి. ఈసారి బాగా దర్శనం అయింది. సమ్మక్క సారక్క మంచి దగ్గరికే వెళ్ళాము, గద్దెల దగ్గరికి దర్శనం బాగా అయింది. ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి అన్ని, మంచి క్యూ లైన్ కానీ వాటర్ ఫెసిలిటీస్ కానీ అన్ని. ఎప్పుడు వస్తున్నామండి మేము, రాబట్టి 10 years అవుతుంది. ఆఫ్టర్ మ్యారేజ్, బిఫోర్ మ్యారేజ్ నుంచి వస్తూనే ఉన్నాను. అవి ఎన్ని సంవత్సరాల నుంచి ఇప్పుడు బాగా దర్శనం బాగా అయింది. ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి.
అంటే అమ్మవారిని కోరుకుంటే కోరికలు అంటారు కదా,
ఓకే, thank. స్వచ్ఛంగా తల్లి ఎమ్మటే నెరవేరుతుందండి కోరుకున్న వెంటనే. చాలా మాకైతే చాలా నమ్మకంగా ఉంది. అందుకని మేము ప్రతి ఇయర్ జాతర మిస్ చేయకుండా వస్తూనే ఉంటాము. ఇక్కడ వండుకొని తినడం అన్నీ చేసుకొని వెళ్ళిపోతాం ఒక రోజు ఉండి.
పిల్లలకు పెద్దలకు అందరికీ ఏర్పాట్లు బాగున్నాయి.
పిల్లలకి పెద్దలకి అందరికీ ఏర్పాట్లు బాగున్నాయండి. వాటర్ కానీ అన్ని సౌకర్యాలు బాగున్నాయి, ఫెసిలిటీస్ అన్ని. Okay, thank you.
అది మనం చూస్తున్నాం సౌజన్య. ఏర్పాట్లు మాత్రం బాగుండడంతో ఇటు పిల్లలు, పెద్దలు, వృద్ధులు అందరూ కూడా మంచిగా అమ్మవార్లను దర్శించుకొని ముందుకు సాగుతున్నారు. ప్రస్తుతం ఇంకా సారలమ్మ రాలేదు కాబట్టి గద్దెల మీదికి కూడా భక్తులను వదలడంతో అయితే వాళ్ళు ఆ ఆనందాల మధ్య అమ్మవార్లు ఇద్దరిని కూడా దర్శించుకొని ఇటు సమ్మక్కను ఇటు సారలమ్మను స్వయంగా గద్దెల వద్దకు వెళ్ళి అమ్మవార్లకు మొక్కులు చెల్లించుకోవడంతో అయితే భక్తులు ఆనందమయమవుతున్నారు. సాయంత్రం మాత్రం ఇది మరింత మరింత పెరిగే అవకాశం అయితే ఉంది సౌజన్య. ఇది ప్రస్తుతం మేడారం వద్ద ఉన్న తాజా update.
Right, thank you Prashanth.